హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు RAMAKRISHNA YADAV, తెలుసు కదా. ఇగో ఈ మామిడి పండ్లు ఉన్నాయిగా ఫ్రెండ్స్, ఇవి ఇగో ఇట్లా పైకి తేలితే వీటికి మందు వేసినట్టు, ఓకేనా. అట్లా కింద పడి ఉంటేనేమో మంచి పండు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇట్లా పండు ఎప్పుడైతే పైకి తేలిందో దానికి మందేసి మక్క పెడతారు. సో దానివల్ల ఇది ఇట్లా పైకి వస్తుంది. కింద ఉంది చూసారా ఫ్రెండ్స్, అది అడుగున అది మంచి మామిడి, అంటే దానికి మందు వేసినా కానీ అది మక్కలే, గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్, మామిడికాయ తినేటప్పుడు ఇట్లా నీళ్ళల్లో వేసి పైకి తేలితే తినకండి. ఎప్పుడైతే పండు తేలదో అప్పుడు తినండి. ఇప్పుడు నేను ఆ కింది తింటా, ఈ రెండు పారేస్తా, ఓకేనా. అందుకనే వీడియో చేస్తున్న ఫ్రెండ్స్ మీ అందరి కోసం, దయచేసి మీరైతే మర్చిపోకండి. మామిడి పండు తినేటప్పుడు ఇట్లా వాటర్లు వేసి అది తేలితే తినకండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే తేలుతుందో అది మందు, మందు వేసి మక్క పెడతారు. నీళ్ళలో తేలిన పండు మందు పండు, అది అలాంటివి తినకండి దయచేసి చెప్తున్నా అందరికీ, వీడియో చూస్తున్న అందరికీ దయచేసి. ఎప్పుడైతే అడుగున ఉందో దాన్ని తినండి, నీళ్ళలో తేలని పండు తినండి, మునిగిన పండు తినండి. ఎప్పుడైతే నీళ్ళలో పైకి వస్తుందో అలాంటి పండు తినకండి దయచేసి.